శ్రీ బ్రహ్మ విద్యా గురు విష్ణు సూర్యం శ్రీయాజ్ఞవల్కం చ జనకం శుకం చ సాందీపనిం కృష్ణం రుక్మిణీం చ శ్రీధరం వందే గురు పరంపరాం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువాక్యము గురువులు ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధంగా మనము దాన్ని శివరామ దీక్షితులు దీక్షితీయంలో చెప్పారు. ఈ యొక్క కందార్థాలు, ఈ కందార్థాల్లో మీకు ఒకటి రెండు నేను వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. నరశల్యంబుల దేహము స్థిరమా నూరేళ్లు తపస్సు చేసిన కానీ మరణము తప్పదు కనుకను పరమార్థము తెలుసుకొనుటకిదే సమయమురా, ఇంతకు మిక్కిలిక లేదు పోరా, నర జన్మమున కన్నా అధిక జన్మము లేదు, గురుని పాదము పట్టి గురుతో తెలియుటకు తరుణమింతటి కన్న దొరకదు, తనువు లోపల జ్యోతి గనుట ఎరుపు తెలుపు నలుపు మధ్యన నీలమున కలుగుంచుటకు ఇదే సమయమురా, ఇంతకు మిక్కిలిక లేదు పోరా. ఈ యొక్క శివరామ దీక్షితుల కందార్థాల్లో ఈ విధంగా చెప్పబడింది. మరి ఈ యొక్క నరశల్యములైనటువంటి యొక్క దేహము మరి ఇది స్థిరమా మనకు? మనకు స్థిరం కాదు ఈ జన్మ. మరి ఈ యొక్క శరీరంలో మనకు ఎన్ని భాగాలైతే ఇచ్చాడో భగవంతుడు, మరి కోట్ల విలువైనటువంటి యొక్క శరీర భాగాల్ని మనకి ఇచ్చా ఇచ్చాడు భగవంతుడు. మరి ఇటువంటి శరీరం మరి ఒక్క ఇవాళ ఒక్క కిడ్నీ కావాలంటే లక్షలు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. అటువంటి ఒక మానవ అవయవాల్ని మనము లక్షలు ఖరీదు, కోట్లు ఖరీదు చేసేటువంటి యొక్క ఆ భగవంతుడు మనకిచ్చాడు. మరి మనం ఏం చేస్తున్నాం? మరి మనము ఈ యొక్క శరీరాన్ని మనము ఏ విధంగా అయితే ఒక బైక్ ఉంది, ఆ బైక్ని మనం సంవత్సరానికి ఒకసారి మనము వరాలింగ్ చేస్తాము, ఆ మూడు నెలలకు ఒకసారి దాన్ని రిపేర్ చేపిస్తాము, దాన్ని సర్వీసింగ్ చేపిస్తాము. మరి మన శరీరాన్ని, ఈ యొక్క శరీరం మనకు భగవంతుడు ఇచ్చాడు. మనకిచ్చినటువంటి యొక్క శరీరం దేని కొరకు ఇచ్చిండు? జ్ఞానాన్ని పొంది జ్ఞానం ద్వారా తద్వారా తనలో యొక్క మోక్షం పొందడానికి, జన్మరాహిత్యం పొందడానికి మనకు ఈ యొక్క శరీరాన్ని భగవంతుడు ఇచ్చాడు. మరి అటువంటి శరీరాన్ని మనము ఏ విధంగా అయితే శరీరాన్ని తీసుకున్నామో ఆ విధంగా మనము ఈ యొక్క జన్మలో ఆ యొక్క ఈ శరీరం ద్వారా మనము మోక్షాన్ని పొందడానికి, జన్మరాహిత్యం పొందడానికి ప్రయత్నం చేస్తుండాలి. కాబట్టి ఇటు ఎట్లా ఎట్లయితే శరీరాన్ని మనకు భగవంతుని ఇచ్చాడో భగవంతునికి మనకు అటువంటి పవిత్ర దేహాన్ని మరి భగవంతుడికి సమర్పించాల్సినటువంటి అవసరం ఉంది. నమ్మకురా ఈ దేహము ఇమ్మహిలోపల జనని గర్భమునందున్ తొమ్మిది మాసములుండిన పిమ్మట పిమ్మట భూలోకమునకు వచ్చే ఇదిగోరా కొన్నాళ్ళుండి పోయేటందుకురా కమ్మని పలుకోలు క్రమముగా పలుకూచు బొమ్మలాటల ఓలే ఆడి మరణించును దమ్మిడైనను చేయదుర ఈ జీవి కాస్త పోతే పిమ్మట కుమ్మరింట కుండవలను పగిలితే పసలేదు సుమ్మి వచ్చే ఇదిగోరా కొన్నాళ్ళుండి పోయేటందుకురా. ఈ జన్మం వచ్చింది మనకు కొన్నాళ్ళుండి ఈ బొమ్మలాట్ల వలె ఆడి మరణించుటకు. కాబట్టి ఈ జన్మం ఉన్నంత వరకే మనం ఈ జన్మలో జన్మ సార్థకం చేసుకోవాలి. Bhagavad Gita లో శ్రీకృష్ణుడు చెప్పాడు, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే నే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అనన్యమైనటువంటి యొక్క ఏ చింతన లేకుండా నన్నే నమ్మితే నేను నీ వెంటే ఉంటూ నీ యొక్క కష్ట సుఖాలు నేను ఆదుకుంటానని చెప్పి ఆ భగవంతుడు Bhagavad Gita లో కూడా మనకి చెప్ప చెప్పడం జరిగింది.